Chandrababu Naidu గారి నేతృత్వంలో గత పదకొండు నెలల పాలన మీద ప్రజలు చాలా అసంతృప్తిగా ఉన్నారు, తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. సో ఈసారి ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా అధికారం మనదే అనే ఫుల్ కాన్ఫిడెన్స్లోకి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే వచ్చేసింది. మామూలుగా రాజకీయ పార్టీలు అధికారం మీద విశ్వాసం వ్యక్తం చేయడం, మాదే అధికారం అని చెప్పడం అది జనరల్గా జరుగుతూ ఉంటుంది. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. పదకొండు నెలల పరిపాలనలో చంద్రబాబు గారు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు వాళ్ళ సర్కార్ అని. సో అదే సమయంలో ప్రజలతో కలిసి కొన్ని కలిసి కొన్ని కార్యక్రమాలకు పిలిపించారు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. ఫీజు ఫోర్ అయితే ఏముంది, పెంచిన విద్యుత్ ఛార్జీల మీద అయితే ఏముంది, రైతు సమస్యల మీద అయితే ఏముంది, అవి చాలా బ్రహ్మాండంగా విజయవంతమయ్యాయి. అయితే కొందరు నేతలు ఆ కార్యక్రమాల్లో పాల్గొనలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నివేదిక అందిన తర్వాత వాళ్ళందరినీ తాజాగా వరుస పెట్టి తాడేపల్లికి పిలిపించి తీవ్రంగానే వార్నింగ్ ఇస్తున్నట్లుగా అయితే సమాచారం, తీవ్ర హెచ్చరికలు పంపుతూ ఉన్నట్లే. రాష్ట్ర కమిటీ పిలిపిస్తే మీ నియోజకవర్గాల్లో మీరెందుకు ఈ కార్యక్రమాల్లో పాల్గొనరు అని, ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైనప్పుడు మీరెందుకు వీటిని లీడ్ చెయ్యలేదు అని వాళ్ళు ఏవో కారణాలు చెప్పే ప్రయత్నం చేసినా అవన్నీ కనుక పరిగణలోకి తీసుకునే కారణాలు కాదు. ఇటువంటివి రిపీట్ అయితే భవిష్యత్తులో ఇబ్బందులు పడాల్సి ఉంటుంది అని చెప్పి గట్టిగానే మందలించినట్లుగా అయితే సమాచారం. నాయకులు వన్ బై వన్ వెళ్ళలేని వాళ్ళు వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని వస్తూ ఉన్నారు. తాజాగా మాజీ మంత్రి రోజా గారు కూడా ఇదే అంశం మీద తాజాగా జగన్ గారికి వివరణ ఇచ్చుకున్నట్లుగా సమాచారం. బట్ రోజా గారి మీద కూడా జగన్ గారు బాగానే సీరియస్ అయినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. సో వీళ్ళని వాళ్ళని కాదు, వీళ్ళు మన క్లోజ్ ఉన్నారు క్లోజ్ లేరని కాదు, సన్నిహిత నాయకులు సన్నిహిత నాయకులు కాదు, ఇటువంటివి కాదు. ప్రజా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుంది, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. అటువంటప్పుడు ప్రజలతో కలిపి నిరసనల కార్యక్రమాలకు పిలిపించినప్పుడు పాల్గొనకపోవడం ఏంటి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్.
సో జగన్ గారు అయితే అధికారంలో ఉన్నప్పుడు రాజకీయం మీద అలసత్వం ప్రదర్శించారేమో, అంటే పార్టీ నిర్మాణం మీద లేకుంటే పార్టీ కార్యకలాపాల మీద. బట్ ఇప్పుడైతే ఆయన చాలా సీరియస్గానే ఉన్నారు. కింది స్థాయి మండల స్థాయి నుంచి కూడా ఏం జరుగుతుందనే నివేదికలు కూడా తెప్పించుకుంటూ ఉన్నారు. ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు యాక్టివ్గా లేరు, ఎవరు ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎవరు నిరసన కార్యక్రమాల్లో పాల్పడుతూ పాల్గొంటూ ఉన్నారు. సో అన్ని విషయాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా డీప్గా, చాలా కూలంకుషంగానే సమీక్షలు అయితే చేస్తున్నారు, సమాచారాన్ని అయితే తెప్పించుకుంటూ ఉన్నారు. ఇదే అంశం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు కూడా పార్టీ అధినేత ప్రతి అంశం మీద సీరియస్గానే ఉన్నారు. సో పార్టీ స్టేట్ లెవెల్లో ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా చాలా సీరియస్గానే దాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. ఆషామాషిగా రాజకీయం చేయడం మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా సహనంగా ఉన్నారు అని. ఎస్, ఒకటైతే ఫ్యాక్ట్, జగన్మోహన్ రెడ్డి గారు వెరీ సూన్ జనంలోకి రావడం అయితే పక్కా రా రావాలి, ఇంకేం వన్ ఇయర్ అయిపోతుంది. జమిలీ అంటూ ఉన్నారు, జమిలీ అంటూ ఉన్నారు. ఒకసారి పార్లమెంట్తో పాటు మరికొన్ని శాసనసభలకు, ఆ తర్వాత ముప్పై రెండులో మొత్తం శాసనసభలకు ఒకేసారి ఎన్నిక జరుగుతాయంటే జమిలీ దేశవ్యాప్తంగా శాసనసభకు పార్లమెంట్కు అంటున్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని అయినా అదే కనుక నిజమైతే ఇంకా next six months one year లోపు నుంచి ఇంకా రాజకీయం మొదలైపోతుంది. ఇరవై ఏడులో ఎన్నికలు అంటే ఇరవై ఆరు నుంచి మొదలవ్వాలి పార్లమెంట్ ఎన్నికలు జరిగినా కూడా. ఇంకా ఆ తర్వాత ఇంకేముంది, అవి అయిపోతాను అడిగి అంటే ఒకవేళ శాసనసభ ఎన్నికలు రెగ్యులర్గా జరిగినా కూడా మళ్ళీ అది ఎన్నికల హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది, లాస్ట్ సిక్స్ మంత్స్ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత నుంచి అన్నా సీరియస్ పాలిటిక్స్ అయితే చేయక తప్పదు కదా. సో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయిన తర్వాత అయినా వైసీపీ నాయకులు ఎవరైతే అలసత్వం ప్రదర్శిస్తూ ఉన్నారో వాళ్ళకి ఏమైనా బోధపడిందో లేదో మరి తెలియదు.